హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను నక్షత్ర దీపాలు ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, వెలిగించటం వలన ప్రయోజనం ఏమిటి, ఎక్కడ వెలిగించాలి, ఒకవేళ కార్తీక మాసంలో కుదరకపోతే ఎప్పుడు వెలిగించాలి అనేది మీకు చెప్తున్నాను. కార్తీక పౌర్ణమి రోజు కాకపోయినా కార్తీక మాసంలో సోమవారాలైనా కానీ, లేకపోతే పౌర్ణమి రోజుల్లో ప్రతి నెల వచ్చే పౌర్ణమి రోజుల్లో కూడా వెలిగించుకోవచ్చండి. ఈ నక్షత్ర దీపాలు అనేవి నక్షత్ర దోషాలు ఉంటే పోతాయి. ఈ నక్షత్ర దీపాలు వెలిగించటం కోసం అనేసి ముందుగా ఐశ్వర్య ముగ్గు వేసుకోవాలండి. తులసి కోట ముందు వెలిగించవచ్చు, దేవుడు మందిరంలో వెలిగించవచ్చు. అంటే పూజ చేసే ప్రదేశాల్లోనే వెలిగించాలండి. ఈ ఐశ్వర్య ముగ్గు కూడా పూజ చేసే ప్రదేశాల్లోనే వేయాలి. ఇంటి ముందు వాకిలి ముందు వేసుకోకూడదు. ఐశ్వర్య ముగ్గు వేసిన తర్వాత తమలపాకులు పెట్టుకోవాలండి. పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి ముగ్గుకి 27 దీపాలు పెట్టాలండి. నక్షత్రాలు 27 కదా, 27 దీపాలు పెట్టి 27 ప్రమిదలు పెట్టి ఒత్తులు వేసి వెలిగించాలి. బియ్యపిండితో కూడా వెలిగిస్తే ఇంకా చాలా మంచిదండి. ప్రమిదలు లేనట్టయితే బియ్యపిండితో చేసిన ప్రమిదలతో వెలిగించుకోవచ్చు. నేను ప్రమిదల్లోనే వెలిగిస్తున్నాను. కొందరికి పుట్టిన నక్షత్రము ఏమీ తెలియదు కదండి. తెలియని వాళ్ళు కూడా ఈ నక్షత్ర దీపాలు పెట్టినట్టయితే అందరికీ మంచి కలుగుతుంది. నక్షత్ర దోషాలు ఏమైనా ఉన్నా వెళ్తాయండి. ఒక్కొక్క ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి రెండేసి ఒత్తులు వేసి ఒక దీపం వెలిగించాలండి. అలా 27 ఒత్తులు వెలిగించాలి. ఈ నక్షత్ర దీపాలు సాయంకాల సమయంలో నక్షత్రాలు వచ్చే సమయంలో వెలిగించాలి. ఇంట్లో నక్షత్ర తిథి తెలియని వాళ్ళు ఈ 27 నక్షత్రాలకి సంబంధించిన నక్షత్ర దీపాలకి వెలిగించినట్లయితే ఉన్న దోషాలన్నీ పోతాయి. పుట్టిన నక్షత్రం దోషాలు ఉన్నట్లయితే తెలిసిన వాళ్ళకి, నక్షత్ర తిథి తెలియని వాళ్ళకి కూడా ఈ దీపాలు వెలిగించటం వల్ల దోషాలు ఏమైనా ఉంటే పోతాయండి. ఇలా వెలిగించిన తర్వాత మరుసటి రోజు చాలా జాగ్రత్తగా ఈ దీపాలు అనేవి తీయాలండి. తీసి తర్వాత ఈ ఐశ్వర్య ముగ్గుని క్లాత్తో తూడ్చి వెత్తిన తర్వాతనే చీపురు పెట్టకుండా శుభ్రం చేసుకోవాలి. అంతే అండి. Thank you for watching. Bye అండి.